ముఖ్యమంత్రి నారా Chandrababu నాయుడు గారు ఒక సందర్భంలో మాట్లాడుతూ చేసిన వ్యాఖ్యలు మరోసారి చెప్పుకోవాలి. ఈ రాష్ట్రానికి ఎంతో గొప్ప ముఖ్యమంత్రి పరిపాలిస్తున్నాడో అర్థం చేసుకోవడానికి కోసం అందరూ కూడా ఈ రోజున వైఎస్ఆర్సిపి కార్యకర్తలకు, పార్టీ వాళ్లకు ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ పని చేయకూడదు, పని చేయకుండా ఉండే పొలిటికల్ గవర్నెన్స్ చూస్తారు మీరు. మనం గవర్నెన్స్ని చూసాం కానీ పొలిటికల్ గవర్నెన్స్ని చూస్తారు మీరని ప్రకటించి దాన్ని నేను నిరంతరం దీన్ని ఫాలో అవుతాను అని చెప్పిన మాట Chandrababu నాయుడు గారు గుర్తు చేయాలనుకుంటా ఉన్నాను. Chandrababu నాయుడు గారు, మీరు పెద్దవాళ్ళు అయిపోతూ ఉన్నారు, మీకు ఈ కోఆర్డినేషన్ తప్పవుతా ఉందేమో అనుకుంటా ఉన్నా నేను. లేకపోతే చాలా బాధపడతా ఉన్నా మీ మిమ్మల్ని చూసి. మా అంచనాలని ఎప్పటికప్పుడు మారుస్తూ ఉంటారు మీరు, మా అంచనాలకు అందకుండా పనిచేస్తారు మీరు. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా, మీ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన రోజున మీరేం మాట్లాడారో గుర్తుపెట్టుకోవాలి. దానికి స్పష్టంగా ఉంది. Article seventy four under four ninety nine one twenty four under bracket six one forty ప్రకారం ఒక ఓత్ చేస్తారు అందరూ కూడా. మీరు ఎమ్మెల్యే కానీ ఈ మాట మాట్లాడారు, నా కర్తవ్యాలను శ్రద్ధతో, అంతఃకరణ శుద్ధితో, అంతఃకరణ క్లీన్ క్లీన్ మనసుతో నేను భయం కానీ పక్షపాతం కానీ లేకుండా, రాగద్వేషానికి లోను కాకుండా రాజ్యాంగాన్ని, శాసనాలను అనుసరించి రాష్ట్ర ప్రజలందరికీ న్యాయం చేకూరుస్తాయని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నానని ప్రకటించాం. గుర్తెచ్చుకోవాలా, నలభై ఏళ్ళ ఇండస్ట్రీ మీది. అఫ్కోర్స్ అన్న చెప్పినట్లు ఆఖరికి మీరు మొదటి ముఖ్యమంత్రి పదవిని రాజ్యాంగబద్ధంగా కాకుండా ఇంకో విధంగా దాన్ని సంపాదించిన విషయం, మామగారిని నెట్టేసి తెచ్చుకునే విషయాన్ని ఇక్కడ గుర్తు తెచ్చుకుంటున్నాం అంతే, అవసరం వచ్చింది కాబట్టి. కాబట్టి ఇంత సుదీర్ఘ అనుభవం ఉన్న మీరు ఏం మాట్లాడుతూ ఉన్నారు? అధికారంలోకి వచ్చిన తర్వాత మీ యొక్క ప్రవర్తన కానీ, మీ యొక్క రియాక్షన్స్ కానీ, లేదంటే ప్రజలకు మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు కానీ అది ముఖ్యమంత్రి స్థాయికి తగ్గి ఉన్నాయన్న విషయాన్ని స్పష్టంగా చెప్పాలనుకుంటా ఉన్నాం. ఏదైతే రాజ్యాంగబద్ధంగా ఉన్న అంశాలని ఆర్టికల్ ఫోర్టీన్ ప్రకారం రాజ్యాంగం ముందు ఈ దేశంలో అందరూ సమానమే, అన్నిటినీ పొందడానికి సమానమే అని చెప్పిన తర్వాత మీరు అత్యంత కక్షపూరితంగా ముఖ్యమంత్రి హోదాలో దాదాపు ఫలానా వాళ్ళందరికీ వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు ఎవరికి కూడా ఇవ్వమని. మీరేం మాట్లాడతారు? మీ వాగ్దానాలు అట్లాగే ఉన్న వాస్తవాలు వీటిని తప్పించుకోవడం కోసం మీరు మాట్లాడుతూ ఉంటారు. మీ నాయకత్వంలో రాష్ట్రం కుదేలైపోతూ ఉంది. అన్ని అబద్ధాలు చెప్తా ఉన్నారు. ఈ రాష్ట్రం ఆర్థిక విధ్వంసం జరిగిందని చెప్తారు. పన్నెండు పాయింట్ తొమ్మిది శాతం వృద్ధిలోకి వచ్చినామని చెప్తారు. పన్నెండు పాయింట్ తొమ్మిది శాతం వృద్ధిలోకి వచ్చాం, మళ్ళీ అప్పులు తెచ్చుకుంటామని చెప్తారు. ఎవరికి ఎంత ఇస్తారో తెలియదు, ఏమిస్తారో తెలియదు. కేవలం అంకెల గారడి, మాటల గాడి తప్ప మాకేం కనపడలేదు. దాన్ని తప్పించుకోవడం కోసం అసలు జీతాలు ఎంత ఇస్తున్నారు మీరు, ప్రజలకు ఎంత ఖర్చు పెడతారో కూడా చెప్పాల్సిన టైంలో మీరు ఇటువంటి మాటలు మాట్లాడుతూ ఉన్నారు. మీరు మాట్లాడడానికి చెప్తా ఉన్నాను స్పష్టంగా, మీరు మీ ముందు ముఖ్యమంత్రుల్ని ఆదర్శంగా తీసుకోండి. డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారిని ఆదర్శంగా తీసుకోండి. అట్లాగే జగన్మోహన్ రెడ్డి గారిని ఆదర్శంగా తీసుకోండి. ఏ విధంగా పరిపాలన చేయాలనే విషయాన్ని వాళ్ళు చెప్తారు. మీకు తెలియని అంశమేం కాదు. బహుశా మీ దగ్గర బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగం కాకుండా మీ రాజ్యాంగం అమలవుతూ ఉంది ఇక్కడ. మీ రాజ్యాంగానికి గురించి సమస్య ఇక్కడ ఇదంతా ఉంది. ఇక్కడ మిమ్మల్ని ఒక్కడే అడుగుతా ఉన్నా మీ రోజున ఒక్క ఒక్క విషయాన్ని ప్లే చేయదలుచుకున్నాను నేను అందరి ముందర. ఎందుకంటే బాబు గారికి ఆయనతో తిరిగే వాళ్ళకు అర్థం కావాల్సిన అంశం ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్పారు?
మతం కానీ, ప్రాంతం కానీ, రాజకీయాలు కానీ, పార్టీలు కానీ ఇవేమీ కూడా చూడొద్దండి. అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి ఇది చేరాలి. మనకు ఓటు వేయని వాళ్ళకు కూడా మనం మంచి చేయాలి. ఎన్నికలు అయ్యేదాకే రాజకీయాలు, ఎన్నికలు అయిపోయిన తర్వాత అందరూ మన వాళ్ళే. స్పెషలీ ఇటువంటి గవర్నమెంటల్ స్కీమ్స్ ఏదన్నా అందించేటప్పుడు మాత్రం ఖచ్చితంగా మనం గుర్తుపెట్టుకోవాల్సిన అంశం.
ఇంత స్పష్టంగా మీరు జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర ప్రజా పరిపాలన అంటే ఏందో అర్థం చేసుకునే ప్రయత్నం చేయాలి. వెళ్ళి మీరు ముఖ్యమంత్రిగా మీరు ముఖ్యమంత్రిగా మీరు ఒక విషయాన్ని గుర్తు చేస్తున్నా నేను. మీరు ఈ రాష్ట్ర ప్రజలకు నాయకుడిగా ఉంటారు. మీరు ఈ రాష్ట్ర ప్రజలకు నాయకుడిగా ఉంటారు. ఇది రాజ్యాంగంలో చెప్పబడింది, దాన్ని ఇంప్లికేషన్ కూడా ఉంది. ముఖ్యమంత్రి స్థానం, ముఖ్యమంత్రి వ్యక్తిత్వం కూడా ఆధారపడుతుందని చెప్తారు. ముఖ్యమంత్రి వ్యక్తిత్వం కూడా, మీ వ్యక్తిత్వాన్ని ఈ రోజున మీరు చెప్పుకునే సమయం. మీరు అనేక విషయాల్ని మీరు చెప్పాలి మాకు. మిమ్మల్ని చూసి భావితరాలు చెడిపోయే అవకాశం ఉంది. మీ మాటలు విని మీ దాన్ని అమలు చేస్తే వచ్చే తరాలకు రాజకీయంగా ఈ విధంగా చేయలేము అనుకుంటారు. మీరు ఏ విధంగా తెలుగుదేశం, వైసీపీ, సిపిఎం, సిపిఐ విభజిస్తారో నాకు అర్థం కావడంలే. ఏమైనా మీరు ఆ ఈవీఎంల గురించి ఎప్పుడూ ఒక అనుమానం ఉండే ఉంది. ఆ ఈవీఎంలు ఏమన్నా మీకెవరు ఓటేశారు, ఇంకొకరికెవరు ఓటేశారు ఏమన్నా ఏదైనా మీ దగ్గర ఏమైనా ఉందా అడుగుతా ఉన్నా నేను.
కనుక మీరు అర్థం చేసుకోవాల్సిన అంశాలు. అట్లాగే ఇంకో మాట చెప్పాలనుకుంటున్నాను. ఈరోజు నా భారత రాజ్యాంగం నాకు బాధ వేస్తుంది. నిన్న కూడా ఎవరో వచ్చి ఒక మంత్రి గారు మాట్లాడిపోయారు, ఏదో బుక్కుల భారత రాజ్యాంగంలో మంత్రులకేమి, ముఖ్యమంత్రికేమి, వాళ్ళ బాధ్యతలేమి, ఈ విషయాలు చదువుకోమని కోరుతా ఉన్నా నేను. చదువుకొని ముందు మాట్లాడమని కోరుతా ఉన్నా. రాగద్వేషాలకు అతీతంగా, కులమత ప్రాంతాలకు అతీతంగా ప్రజలందరికీ ఈ ప్రభుత్వం తెలుగుదేశం పార్టీకి ప్రభుత్వమా, తెలుగుదేశం పార్టీకి ముఖ్యమంత్రి లేక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అన్న విషయాన్ని తేల్చుకోవాల్సింది నారా చంద్రబాబు నాయుడు గారే అని సవినయంగా తెలియజేస్తారు. ఎందుకంటే పెద్ద ఆయన వయసులో చాలా నాకు చాలా బాధేస్తుంది అతను చూస్తే. భారత రాజ్యాంగం వివక్షను నిషేధించింది, మీరు వివక్ష చూపిస్తూ ఉన్నారు వివిధ వివిధ ప్రభుత్వ కార్యకలాపాల్లో, వివిధ ప్రభుత్వ పనుల్లో వీళ్ళకు చేయకూడదు. అయ్యా మిమ్మల్ని అడగా ఒక్క మాట అడగాలనుకుంటా ఉన్నా. పాత సామెత ఉంది, ఆవులు చేనులో మేస్తే దూడలు ఎక్కడ మేస్తాయన్న సంగతి. సాక్షాత్తు ముఖ్యమంత్రి గారే ఈ మాట మాట్లాడితే ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వారి యొక్క పార్టీలో ఉన్న మనుషులు కానీ, మంత్రులు కానీ, అట్లాగే అధికారులు కానీ ఏ విధంగా బిహేవ్ చేస్తారో ఆలోచించుకోవడానికే కష్టంగా ఉంది. ఇప్పటికే అనేక నియోజకవర్గాల్లో వైసీపీ సానుభూతి పరులు లేక అర్హత ఉన్న వాళ్ళు వీళ్ళు ఇప్పటికే అనేక ఇబ్బందులు పడుతూ ఉన్నారు. అది హౌసింగ్లో కానీ, అట్లాగే ప్రాయోజిత కార్యక్రమాల్లో కానీ, మీకు ఇయ్యం, మీరు రావాల్సిన అవసరం లేదు, మీరు పలానా వాళ్ళతో ఫోన్ చేయించండి అనే విధంగా మాట్లాడుతూ ఉన్నారు. నేను రాజశేఖర రెడ్డి గారిని గుర్తు చేస్తూ ఉన్నాను, మీ సమకాలీనుడు చంద్రబాబు నాయుడు గారు, ఇద్దరు కలిసే పనిచేశారు. మీరు ప్రతిపక్షంలో ఉన్నా లేక ఒకే పక్షంలో ఉన్నా సంతృప్తి శాచురేషన్ మోడ్లో శాచురేషన్ మోడ్లో కులాలకి, మతాలకి, రాజకీయాలకి ఏమీ సంబంధం లేకుండా ఆ రోజు హౌసింగ్ కానీ, ఆరోగ్యశ్రీ కానీ, ఉద్యోగాలు కానీ, సంక్షేమ కార్యక్రమాలు అన్ని, ఫీ రియంబర్స్మెంట్ కానీ అన్నిటి కూడా మాలాంటి వల్ల మా రోజు అడిగాం. ఆయన ఒకే ఒక మాట చెప్పాడు ఆఖరికి, ఎలక్షన్ల తర్వాత రాజకీయాలు లేవు, ఈ రాష్ట్ర అభివృద్ధి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సమాజం యొక్క అభివృద్ధి అందరి మధ్యలో అందరూ కలిసి ఉన్నప్పుడే జరుగుతుంది. మనం వాళ్ళని కూడా మనం పనిచేయించేసి మనకి మన మనకి సానుభూతి పరులుగా మార్చుకోవాలని చెప్పారు. మీ చేతైతే అందరికీ చేసి మీరు మంచితనం పెంచుకోండి. అంతేగాని ఒక వివక్షని, ఒక విద్వేషాన్ని పెంచే ప్రయత్నాన్ని ఖండిస్తూ ఉన్నాం. ఇది మీ స్థాయికి తగదిది. ప్రజాస్వామ్యవాదులు గుర్తించాల ఈ రాష్ట్రాన్ని ఎక్కడికి తీసుకెళ్తున్నారో, ప్రజలు గమనించాలా ఈ రాష్ట్రంలో పరిపాలన ఏ విధంగా సాగబోతా ఉందో. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఉంటుంది, వివిధ పార్టీల ప్రభుత్వాలు ఉండవు. ఆంధ్రప్రదేశ్ యంత్ర రాజకీయ ఆంధ్రప్రదేశ్ అధికార యంత్రాంగం ఉంటుంది, వివిధ పార్టీల అధికార యంత్రాంగం ఉండదు. దీన్ని ఈ విధంగా విభజన తెచ్చి పరస్పర వైషమ్యాలు, అనుమానాలు, అవిశ్వాసాలు, ఇవన్నిటికీ తోడు ఒక వివక్ష, ఈ సమాజం నుంచి వివక్షను దూరం చేయాల్సిన సమయంలో మీరు ఇటువంటి విషయాలు తీసుకురావడం మాత్రం చాలా బాధాకరం. మీరు మా అంచనాలని మీ అంచనా మా అంచనాలను మీరు అందుకోవడం లేదు, మీ ఆలోచనని మేము తట్టుకోలేకపోతా ఉన్నాం. ఇంత దిగజారుడు ఆలోచన ఎందుకు వస్తూ ఉందో మాట నాకు అర్థం కావడం లే. ఎవరిని సంతోష పెడదామనో నాకు అర్థం కావడం లే. కనుక మీరు ప్రస్తుతానికి మీరు ఏమి ప్రమాణం చేశారో చదువుకోండి. ముఖ్యమంత్రిగా ఏం ప్రమాణం చేశారు, ఎమ్మెల్యేగా ఏం ప్రమాణం చేశారు, భారత రాజ్యాంగం ఆర్టికల్ ఫార్టీ సెవెన్ ఏం చెప్తుంది, అట్లాగే మీ ప్రమాణం కూడా రాజ్యాంగబద్ధమే, ఇష్ట ప్రకారం చేయడానికి లేదు. ఆ seventy four article one twenty three one ninety four ఈ చదువుకోండి. మీరు వన్ ట్వంటీ ఫోర్ చదువుకు మనం అడుగుతా ఉన్నాను నేను. చదువుకొని కొద్దిగా మంచి మాటలు వచ్చే భావితరానికి ఏం చెప్తారు మీరు? నలభై ఏడు దాకా మీరు ఆలోచిస్తూ ఉన్నారే, నలభై ఏడు దాకా మేమే ఉంటాం, నేనే ఉంటాను ఆలోచిస్తాం. నలభై ఏడుకు ఇటువంటి దుష్ట సమాజాన్ని తీసుకెళ్తారా? ఇటువంటి దుర్మార్గమైన ఆలోచన విధానాన్ని ఖచ్చితంగా ఖండిస్తూ ఉన్నాం. మీరు మొన్న బడ్జెట్ పెట్టి ఆ బడ్జెట్లో దాదాపు అన్ని సత్యదూరమైన విషయాలు చెప్పి చివరికి జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టడం ఒక్కటే పరిష్కారంగా ఈ రోజున నేను ఒక చిన్న సందర్భం కాక అడుగుతా ఉన్నా, విశాఖపట్నం బీచ్గా బ్లూ ఫ్లాగ్ పోయిందట, తొమ్మిది నెలల పరిపాలన, ఇది కూడా వైసీపీ ప్రభుత్వ నిర్వాహకమే అని దాంట్లో చూసా. అంటే తొమ్మిది నెలల కాలంలో మీరు విశాఖపట్నం పోలేదా? ఆ బీచ్ మొహం చూడలేదా? ఏ అధికారిని పంపలేదా? అసలు మీరు పరిపాలన చేయలేదా? చెప్పాల్సిన అవసరం ఉంది. సంపద సృష్టిస్తామని చెప్పిన మీరు ఆ సంపద సృష్టి ఏందో చెప్పకుండా అప్పులు తెచ్చుకుంటామని ఘనంగా ప్రకటించిన రోజునే అర్థమైపోయింది మీ యొక్క డొల్లతనం ఏందో, మీ మాటల్లో ఉన్న తేలిక మాటలేందో మాకు అర్థమైపోయినాయి. మీ రాజ్యాంగబద్ధంగా కాదు, అక్కడ ప్రజల పక్షాన కూడా మీరు పరిపాలన లేరని చెప్పడానికి బాధపడతా ఉన్నాను. ఇటువంటి అనేకమైన అక్రమాలను, ప్రజాస్వామ్య దూరమైన అంశాలను, రాజ్యాంగబద్ధంగా లేని అంశాలని లేవనెత్తడానికి ప్రజల పక్షాన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రధాన ప్రతిపక్ష హోదా ఇమ్మన్నారు. మీకు తెలీదా ప్రధాన ప్రతిపక్షంలో ఏమేమి ఉంటాయో తెలీదా? ఆ సమయం ఎంత కేటాయిస్తారో తెలీదా? హక్కుగా వస్తుందో తెలీదా? మీకు భయం. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి మాట్లాడితే ఎక్కడ వాస్తవం బయటకు వస్తుందో మీకు భయపడుతుంది. ఇవన్నీ అంశాలు మీరు పరిశీలించమని కోరుతా ఉన్నాను చంద్రబాబు నాయుడు గారు. నిజంగా మీరు ఇచ్చిన స్టేట్మెంట్కే కట్టుబడి ఉంటే వైసీపీ వాళ్ళకి పనిచేయం, పని చేయనీయం, మాకు ఓట్లు వేసిన వాళ్ళకే, లేదంటే మా వాళ్ళకే, మీ వాళ్ళంటే బహుశా మీ సభ్యుల, మీరు కార్డు ఇచ్చిన వాళ్ళకే పనిచేస్తారా? అంటే మిగతా మీ సభ్యులు కానీ సాధారణ ప్రజానీకానికి పనిచేయరా? నిజంగా మీరు అదే స్టేట్మెంట్ కట్టుబడి ఉంటే ముఖ్యమంత్రి పదవి మీరు ఆ సంబద్ధతతో మీరు ఆలోచించుకోవాల్సిన అవసరం ఉందని తెలియజేస్తా ఉన్నాను. కనుక నేను చెప్పేది ఒక్కటే, రాజ్యాంగ దూరంగా, ప్రజల ఆకాంక్షలకు ప్రజలకి దూరంగా, శాశ్వతమైన సామాజిక నియమాలకు దూరంగా ఒక వివక్షను, ఒక విద్వేషాన్ని పెంచే మీ యొక్క వ్యాఖ్యలు ఫలానా వాళ్లకు పనిచేయొద్దండి అని నిజంగా ఇది ఎంత ఇంపాక్ట్ కలగజేస్తుందో, ఎంత చెడ్డ ప్రభావాన్ని కలగజేస్తుందో మీకు అర్థం కావడంలే. బహుశా మీరు ఆ చెడ్డ ప్రభావాన్ని ఊహించి లేక ఆలోచించే ఈ మాటలు మాట్లాడంటే అంతకంటే సమాజపరంగా సామాజికంగా క్షమించరాని విషయం అంటూ ఏంది ఉండదని విషయం తెలియజేసుకుంటూ, భారత రాజ్యాంగమే ఈ దేశాన్ని, రాష్ట్రాన్ని, మన ఆలోచనలని డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క ఆలోచనలతో కలిపి ముందుకు తీసుకెళ్లాల్సిన బాధ్యత ఉందన్న విషయాన్ని గుర్తు చేస్తూ ఉన్నాం. Yeah, that is actually actually దీన్ని ప్రజాస్వామ్యబద్ధమైన సంస్థలకి ప్రజాస్వామ్య రక్షణ కోసం ఉపయోగపడే అన్ని అంగాల్ని వాడుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే not a small statement. ఇంత ఓపెన్గా ఇంత నేకెడ్గా ఒక స్టేట్మెంట్ ఇచ్చిన ముఖ్యమంత్రి ఎవరూ లేరు. బహుశా చేసే పనుల్లో వీళ్ళకి కొన్ని పెట్టి వాళ్ళకి కొన్ని పెట్టి ముసుగేసుకొని చేశారు, కానీ అన్ని ముసుగులు విసుగులు ఏమీ లేకుండా చేయడానికే వీల్లేదు, నేను ఒప్పుకోను, నెల నెల ఈ కార్యక్రమం చేస్తాను నేనని చెప్పిన ముఖ్యమంత్రిని చూస్తూ ఉన్నా. డెఫినెట్గా ఇందులో ఉన్న లీగాలిటీస్ని వాటిని ఖచ్చితంగా పరిశీలించి ముందుకెళ్తామని తెలియజేస్తా ఉన్నాం.
ప్రజలందరి నుంచి ఎట్లా చూస్తారు?
అసలు ముఖ్యమంత్రి గారు ముఖ్యమంత్రి గారి స్థాయిలో ఆ మాటలు, మాకు ముఖ్యమంత్రి గారి స్థాయిలో ఆ మాటలు అదే అడుగుతున్నాను ఆఖరికి. మీరు తెలుగుదేశం పార్టీకి ముఖ్యమంత్రి, మళ్ళీ పార్టీ ముఖ్యమంత్రి, పార్టీకి ముఖ్యమంత్రి, ఈ రాష్ట్ర ప్రజలందరికీ ముఖ్యమంత్రి. ఈ రాష్ట్ర ప్రజలందరూ తమ ట్యాక్సులు కట్టి తమ ఆదాయం నుంచి పరిపాలన నిమిత్తం డబ్బులు ఇస్తారు. అది రాష్ట్రానికి సంబంధించి, ఈ వ్యక్తికో ఆ వ్యక్తికో కాదు. నాకు అర్థమవుతా ఉంది, మీరు దాదాపు మీరు చెప్పిన అసెంబ్లీ లెక్కల్లో మీరు వాళ్ళ ఒక మాట చెప్పారు, చేసిన కేటాయింపులు ఉన్న వాస్తవ సంఖ్య. అమ్మఒడికి దాదాపు ఎనభై లక్షల మంది తల్లికి వందనమేమో ఇప్పుడు ఆఖరి మన అమ్మఒడి తల్లికి వందనానికి ఎనభై ఐదు లక్షలు దాదాపు అటు ఇటు విద్యార్థులు ఉంటారు. ఒక పది పదిహేను లక్షలు తక్కువ అయ్యే బడ్జెట్ పెట్టారు, తొమ్మిదో ఎనిమిదో వేల కోట్లు పెట్టారు ఆఖరికి. అంటే ఈ పదివేలు ఈ పదివేల కోట్లు ఇవన్నీ కూడా లేకుంటే ఇదంతా ఈ పది లక్షల మనుషులు వైసీపీ వాళ్ళని అప్పుడే మీరు ప్లాన్ చేసినారా?
పది లక్షలు పది లక్షలు.
నాకు అనుమానం వస్తూ ఉంది. ఏమనుమానం వస్తూ ఉందంటే ఇప్పటికి కూడా పన్నెండు పాయింట్ ఐదు లక్షల ఓట్లకి లెక్కలేదు ఈ రాష్ట్రంలో. ఎవరు అడుగుదామన్నా చెప్పేవాళ్ళు లేరు. బహుశా అదే కోవలో ఆ క్వశ్చన్ మార్క్ అడుగుతా ఉన్నాను నేను ఆఖరికి, అదే కోవలో ఎవరు ఏ పుల్లయ్య, ఏ రామకృష్ణ, ఏ శైలజనాథ్ ఎవరికి ఓటేశారో మీ దగ్గర ఆల్రెడీ ఇన్ఫర్మేషన్ ఉందా? ఇట్లా ఉంటే మరింత ప్రమాదకరం. కాబట్టి ముఖ్యమంత్రి గారిని ఒక్కటే కోరుతా ఉన్నా, ఇప్పటికి కూడా మీరు ముఖ్యమంత్రి ఆంధ్రప్రదేశ్, మీరు దయచేసి భారత రాజ్యాంగానికి లోబడి భారత రాజ్యాంగం నిర్దేశించిన పద్ధతుల్లో పనిచేయమని కోరుతా ఉన్నా. మీరు రాజశేఖర రెడ్డి గారిని ఆదర్శంగా తీసుకోండి. సంక్షేమ రంగాన్ని అభివృద్ధిని రెండు విధాలుగా రెండు చేతులతో ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్లారు. అడిగిన వాళ్ళ ఎలక్షన్ల మేనిఫెస్టో కాదు, అడగని వాటివన్నీ కూడా ఆఖరికి ఆ రోజు నా గుండె ఆపరేషన్లు ఎవరు అడిగారు? ఫీ రియంబర్స్మెంట్ ఎవరు అడిగారు? ఒక మూడు మూడు వందల శాతం హాస్టల్ రేట్లు పెంచడాన్ని ఎవరు అడిగారు? కస్తూరిబా స్కూళ్ళు, మోడల్ స్కూల్ ఎవరు అడిగారు? ఇవన్నీ రాజ్యంలో ఉన్న వాళ్ళు ప్రజలకు మేలు చేయాలి కాబట్టి రాజశేఖర రెడ్డి గారు రోజున పనిచేశారు. అర్థం మీకు వినిపించాను నేను. జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్పారు అంత స్పష్టంగా, రాజకీయాలు అన్నది ఎలక్షన్ తర్వాత లేవు, అందరూ మన వాళ్ళే, అందరికీ లాభం రావాలా, అందరికీ లబ్ధి చేయాలా, మీరు పని చేయమని చెప్పారు. గమనించమని కోరుతా ఉన్నా. మీరు స్టేట్మెంట్లు పక్కలో పెట్టుకొని ఒక్క నిమిషం మీరు మీరు తెల్లవారుజామున లేస్తామని చెప్తా ఉంటారు, అదే బ్రహ్మముహూర్తము బ్రాహ్మీ ముహూర్తంలో ఆ టైంలో ఒక గంట సేపు ఏం మాట్లాడారు, మీ పూర్వపు ముఖ్యమంత్రులు ఏం మాట్లాడారో గమనించి మనం సర్దిద్దుకోమని కోరుతా ఉన్నాం. లేకపోతే ముఖ్యమంత్రి పదవికి మీరు ఏ విధంగా పనికొస్తారో ఆలోచించుకోమని కోరుతా ఉన్నాం.